తెలుగోడి స్టైలే, నాటుకొట్టుడు బీటే, దుమ్మురెపే సెంచరే. ఇదే పాట మాటలా వినిపించింది నితీష్ క్రీజ్లో ఉన్నంతసేపు. మెల్బోర్న్ స్టేడియంలో ఆడితే చాలు అనేది ప్రతి క్రికెటర్ కల. అలాంటి గ్రౌండ్లో ఆస్ట్రేలియా ఆటగాళ్లను ఓ ఆట ఆడుకున్నాడు. అద్భుత సెంచరీతో అదుర్స్ అనిపించింది. తగ్గేదే లే అనే రేంజ్లో స్వాగ్ చూపించాడు. తెలుగోడి సత్తా ఏంటో ఆస్ట్రేలియా గడ్డ మీద నుంచి ప్రపంచానికి పరిచయం చేశాడు నితీష్. విధ్వంసకర ఇన్నింగ్స్ కాకపోవచ్చు, విలువైన ఇన్నింగ్స్తో ఇండియన్ టీంను నిలబెట్టాడు.
నితీష్ కుమార్ రెడ్డి గుర్తుండిపోయే పేరిది. ఆస్ట్రేలియా గడ్డపై అద్భుత ఇన్నింగ్స్. కంగారు బౌలర్లను ఉతికి ఆరేసిన కుర్రోడు. సెంచరీతో టీమిండియాను నిలబెట్టిన తెలుగోడు. సరికొత్త రికార్డులు క్రియేట్ చేసిన నితీష్. మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్కు 150 ఏళ్ల చరిత్రుంది. ఇక్కడ టెస్ట్ మ్యాచ్ ఆడాలనేది కంగారు ప్లేయర్లతో పాటు ఎందరో ఆటగాళ్ల కల. 10 పరుగులు కొట్టినా జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఆసీస్ బౌలర్లను తట్టుకుని ఈ పిచ్పై పరుగులు చేయడం అంత ఈజీ కాదు. రాకాసి బౌన్సర్లు, మెలికలు తిరుగుతూ వచ్చే స్వింగర్లు, నిప్పులు చెరిగే యార్కర్లకు తోపు బ్యాటర్లు కూడా భయపడతారు. అలాంటి చోట మనోడు నిలబడ్డాడు. నిలబడ్డమే కాదు, ఆసీస్ బౌలింగ్తో కలబడ్డాడు. టైట్ సర్ఫేసి ఉత్తికారేసినట్లు కాకలు తీరిన బౌలర్లు కూడా అవాక్కయ్యేలా చేశాడు. ఇది ఇండియా పవర్, ఇది తెలుగోడి స్టామినా అని ప్రపంచానికి చూపించాడు నితీష్ కుమార్ రెడ్డి. తమకు చాలా గర్వంగా ఉందని నితీష్ సెంచరీ చూసి కోచ్, తోటి ఆటగాళ్లు సంతోషపడుతున్నారు.
ఆడు చిన్న ఏజ్ నుంచి కూడా ఫుల్ స్ట్రగుల్ చేస్తూనే ఈరోజు ఈ స్టేజ్కి రావడానికి నిజంగా చాలా ప్రౌడ్గా ఉంది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే వాడికంట వాళ్ళ పేరెంట్స్ పడిన కష్టం ఏంటో నాకు తెలుసు. అసలు సరిగ్గా లేని స్టేజ్లోనే నుంచి వచ్చాడు వాడు. అట్ the same time వాళ్ళ ఫాదర్ జాబ్కి రిజైన్ చేయడం, తర్వాత వాడికి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ రావడం, మళ్ళీ వాడు కంబ్యాక్ చేయడం స్ట్రాంగ్గా. నిజంగా it's చాలా హ్యాపీగా ఉంది ఈరోజు నాకు.
రోహిత్, కోహ్లీ లాంటి దిగ్గజాలతో పాటు కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ లాంటి స్టార్లు కూడా కంగారూల ధాటిని తట్టుకోలేక చేతులెత్తేశారు. అయితే నితీష్ నిలబడ్డాడు. పట్టుదలతో ఆడుతూ ఆస్ట్రేలియా బెండు తీశాడు. తెలుగోడి పొగరేంటో పవరేంటో చూపించాడు. సెంచరీ బాది మ్యాచ్ను భారత్ వైపు తిప్పాడు. ఆడుతోంది కెరియర్లో నాలుగో టెస్టే అయినా అనుభవం ఉన్న ఆటగాడిలా రెచ్చిపోయాడు. స్టార్క్, కమిన్స్, బోలాండ్, లియాన్ లాంటి స్టార్ బౌలర్లకు చుక్కలు చూపించాడు. 176 బంతుల్లో 10 బౌండరీలు, ఒక సిక్సర్తో 105 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు.
హాఫ్ సెంచరీ పూర్తయ్యాక పుష్ప మూవీలోని అల్లు అర్జున్ సిగ్నేచర్ స్టైల్లో తగ్గేదిలే అంటూ బ్యాట్తో గడ్డాన్ని సవరించాడు. ఆ క్షణం క్రికెట్ అభిమాని ఎప్పటికీ మరిచిపోయే ఛాన్సే లేదు. ఆస్ట్రేలియాలో సెంచరీ కొట్టిన మూడో అతి చిన్న వయస్కుడిగా నితీష్ నిలిచాడు.
నితీష్ కుమార్ రెడ్డి ఈరోజు ఆస్ట్రేలియా పైన, ఆస్ట్రేలియాలో that iconic venue Melbourne లాంటి గొప్ప వెన్యూలో ఒక అద్భుతమైన సెంచరీ సాధించాడు. Unbelievable century. తను వెళ్ళినప్పుడు పరిస్థితులు చాలా కష్టంగా ఉన్న 7 వికెట్లు పడిన తర్వాత కూడా తను వాషింగ్టన్ సుందర్తో పాటు నెలకొల్పిన పార్ట్నర్షిప్ అండ్ దాంతో తన ఇండివిజువల్ ఫస్ట్ సెంచరీ కూడా అదే గడ్డ పైన సాధించడం అనేది అద్భుతం. ఎంత మెచ్చుకున్నా కూడా తక్కువే.
ఈ 21 ఏళ్ల కుర్రాడు తను ఆడుతున్న విధానం, తను చూపిస్తున్న మెచ్యూరిటీ చూస్తుంటే మాత్రం ఒక 50 మ్యాచ్ల ఎక్స్పీరియన్స్ ఉన్న ప్లేయర్ ఏ విధంగా ఆడతారో అలాంటి పర్ఫార్మెన్స్ అయితే మనందరికీ చూపించాడు. తెలుగోడు ఎక్కడున్నా కూడా తెలుగు జాతిని, తెలుగు ఖ్యాతిని ఒక్కసారిగా ప్రపంచమంతా మాట్లాడుకునే విధంగా చేశాడు.
అయితే అందరి క్రికెటర్లలానే నితీష్ కుమార్ రెడ్డి సక్సెస్ వెనుక పుట్టెడు దుఃఖం ఉంది. అతని తండ్రి గొప్ప త్యాగం ఉంది. కొడుకు కెరియర్ కోసం ముత్యాలరెడ్డి ఏకంగా ప్రభుత్వ ఉద్యోగమే వదిలేశాడు. నితీష్ ఏపీలోని వైజాగ్లో పుట్టాడు. అతనిది సాధారణ దిగువ మధ్యతరగతి కుటుంబం. 5 ఏళ్ల వయసు నుంచే క్రికెట్ మొదలుపెట్టిన నితీష్ మాజీ చీఫ్ సెలెక్టర్ ఎంఎస్కే ప్రసాద్ సాయంతో కడపలోని ఏసీఏ అకాడమీలో చేరి రాటుదేలాడు. దేశవాళీ క్రికెట్లో నిలకడగా రాణిస్తున్న నితీష్ని సన్ రైజర్స్ హైదరాబాద్ 20 లక్షల కనీస ధరకు కొనుగోలు చేసింది. ఆరంభంలో పెద్దగా అవకాశాలు ఇవ్వలేదు. 2024 సీజన్లో మరోసారి అతనిపై నమ్మకం ఉంచిన ఆరెంజ్ ఆర్మీ ప్రాక్టీస్ మ్యాచుల్లో సత్తా చాటడంతో తుది జట్టులోకి తీసుకుంది. ఐపీఎల్ 2024 సీజన్లో అసాధారణ ప్రదర్శనతో ఎమర్జింగ్ ప్లేయర్ అవార్డు అందుకున్నారు. ఈ ప్రదర్శనతో అంతర్జాతీయ టీ20లోకి ఎంట్రీ ఇచ్చిన నితీష్ ఆస్ట్రేలియా పర్యటనతో సుదీర్ఘ ఫార్మట్లోకి అరంగేట్రం చేశాడు. నితీష్ సూపర్ సెంచరీతో ఇప్పుడు ఐపీఎల్ గురించి చర్చ మొదలైంది.
సెంచరీతో నితీష్ కుమార్ రెడ్డి ప్రపంచానికి పరిచయం అయ్యాడంటే ఐపీఎల్ కారణం అనడంలో ఎలాంటి అనుమానం లేదు. టాలెంట్ చూపించేందుకు ఐపీఎల్ ఓ వేదికగా మారింది. ఓ ఆటగాడికైనా టాలెంట్ ఎంత ముఖ్యమో అదృష్టం కూడా అంతే ఇంపార్టెంట్. అలాంటి అదృష్టంగా నిలుస్తోంది ఐపీఎల్. టాలెంట్ ఫ్యాక్టరీగా కనిపిస్తోంది.
కుర్ర ఆటగాళ్లకు అవకాశ గనిలా ఐపీఎల్. ఐపీఎల్తో కల సాకారం చేసుకుంటున్న ప్లేయర్లు. టాలెంట్ ఫ్యాక్టరీలా మారిన ఐపీఎల్.
నితీష్ సెంచరీ చూసి ఇండియా అంతా గర్వపడుతోందిప్పుడు. అయితే ఆ టాలెంట్ని వెలికి తీసింది, పరిచయం చేసింది మాత్రం ఖచ్చితంగా ఐపీఎల్ అనడంలో ఎలాంటి అనుమానం లేదు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ మీద ఒక్కొక్కరికి ఒక్కో అభిప్రాయం ఉండొచ్చు. అయితే అది కుర్ర ఆటగాళ్లకు మాత్రం అద్భుతమైన వేదికగా, అంతకు మించిన అదృష్టంగా మారుతోంది. ఐపీఎల్లో సత్తా చాటి టీమిండియాకు ఆడాలన్న కలను సాకారం చేసుకుంటున్నారు. టీమిండియా డ్రెస్సింగ్ రూమ్కు దారి వేసుకుంటున్నారు. నితీష్ కుమార్ మాత్రమే కాదు, యశస్వి జైస్వాల్, రింకు సింగ్, అభిషేక్ శర్మ ఇలా చాలా మంది ఆటగాళ్లు ఐపీఎల్లో మెరిసిన వాళ్లే. టన్నులకు టన్నులు టాలెంట్ ఉంటేనే సరిపోదు, ఆవగింజ సైజులో అదృష్టం కూడా ఉండాలి. కుర్ర ఆటగాళ్లకు అలాంటి అదృష్టంగానే కనిపిస్తోంది ఐపీఎల్. ఎంతో మంది యువ క్రికెటర్లకు ఇండియన్ ప్రీమియర్ లీగులో అవకాశం దక్కుతోంది. టాలెంట్ ప్రూవ్ చేసుకుంటే చాలు, అంతర్జాతీయ వేదికలపైన ఆడే ఛాన్స్ వస్తోంది. Batting, bowling, fielding, wicket keeping ఎందులో ప్రతిభ ఉన్నా ఓవర్ నైట్ స్టార్లుగా మారిపోతున్నారు ఆటగాళ్లు. ఐపీఎల్లో మెరుపులు మెరిపించి టీమిండియా కల సాకారం చేసుకుంటున్నారు. అదే జోష్లో అద్భుతాలు క్రియేట్ చేస్తున్నారు. నితీష్ కుమార్లా సిరాజ్ కూడా ఐపీఎల్ నుంచే టీమిండియాలోకి వెళ్లాడు. ఇప్పుడు తన మార్క్ బౌలింగ్తో ఆసీస్ని వణికిస్తున్నాడు.
ఇట్లాంటి అప్కమింగ్ ప్లేయర్స్కి చాలా ఐపీఎల్లో ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే వేరే టీంలో ఆక్షన్లో ఇట్లాంటి ఫామ్లో ఉన్న ప్లేయర్ని వాళ్ళు తీసుకుంటారు. ఇండియాకు ఆడేటప్పుడు ఇది ఈ అబ్బాయి వచ్చి తెలుగు అబ్బాయి ఫ్రమ్ వైజాగ్, ఒక రెస్పాన్సిబుల్ ఇన్నింగ్స్ తోటి ఆయన ఆడినంటే డెఫినెట్లీ మనం చాలా అప్రిషియేట్ చేయాలా.
అది గల్లీ క్రికెటా, గ్రామాల్లో ఆడుతున్న క్రికెటా అని కాదు, టాలెంట్ ఎక్కడున్నా సరే అక్కడి నుంచి ఆటగాళ్లను ఐపీఎల్కు రప్పిస్తున్నాయి ఫ్రాంచైజీలు. జట్టుకు బలంగా మారుస్తూ ప్లేయర్లకు మంచి అవకాశాలు కల్పిస్తున్నాయి. ఇలా ప్రతిభ ఉండి అవకాశాల కోసం ఎదురు చూస్తున్న ఎంతో మంది ఆటగాళ్లకు ఐపీఎల్ ఓ వరంలా కనిపిస్తోంది. గతంలో రంజీ టీమ్స్, ఇతర వేదికల నుంచి ఆటగాళ్లను ఎంపిక చేసేవారు. ఎన్నో రాజకీయాలు, నిబంధనలు, అడ్డంకుల్ని దాటుకుంటూ ఆటగాళ్లు ఎదగాల్సి వచ్చేది. టాలెంట్ ఉన్నా కొన్నిసార్లు రాజకీయాల కింద నలిగిపోయేవారు. అయితే ఐపీఎల్ మాత్రం టాలెంట్ హంట్లా మారింది. దీంతో యువ ఆటగాళ్లకు ఐపీఎల్ అవకాశాల గనిలా మారింది.